Audio Jungle.
Hello everyone, ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్లెస్ స్పాంజ్ కేక్ అనమాట. దీన్నే కేక్ బేస్ అని కూడా అంటుంటాం కదా. ఇలా కేక్ బేస్ అనేది ప్రిపేర్ చేసుకొని నచ్చినట్టుగా డెకరేట్ చేసుకొని క్రీమ్తో ఎంజాయ్ చేసేయచ్చు. మ్యారేజ్కైనా, బర్త్డేస్కైనా, ఇలా న్యూ ఇయర్స్కైనా. సో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపించేద్దాం అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఎగ్లెస్ స్పాంజ్ కేక్ కోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. అదేవిధంగా రెండు లేదా మూడు యాలకులు తీసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సర్ జార్ ఒకటి తీసుకొని ఈ పంచదార యాలకులని ఈ మిక్సర్ జార్లో యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని మెత్తని పౌడర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్. ఇలా మూత తీసి చూస్తే మంచిగా పౌడర్ అయిపోయింది కదా. ఈ విధంగా పౌడర్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో నేను స్మెల్ అనేది లేని రిఫైండ్ ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు కావాలనుకుంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎగ్ లేకుండా చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. అదే మీరు ఎగ్తో చేయాలనుకుంటే రెండు లేదా మూడు ఎగ్స్ తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మంచిగా నొరుగు వచ్చే వరకు గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా మంచిగా నొరుగొచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సర్ జార్లో వద్దు అనుకుంటే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని విస్కర్తో విస్క్ చేసుకోండి. అది చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఇలా మిక్సర్ జార్లో చూపించాను. ఇలా గ్రైండ్ చేసుకుంది మొత్తం కూడాను మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనము నేనైతే రెండు కప్పులు మైదా అనేది తీసుకుంటున్నాను. ఇలా రెండు కప్పుల మైదాలో ఫస్ట్ జాలి జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు మైదా వేసుకొని స్పూన్తో కానీ విస్కర్తో కానీ ఈ జల్లించుకోవాలన్నమాట ఈ మైదా పిండిని. ఇలా జల్లించుకోవటం వల్ల అడుగున ఏమైనా డస్ట్ ఉన్నా లేదంటే ఉండలు ఉండలుగా ఉన్నా అది మొత్తం కూడాను రిమూవ్ అయిపోతుందన్నమాట. ఫస్ట్ ఒక కప్పుతో నేను జల్లించుకుంటున్నాను. ఇలా ఒక కప్పు కంప్లీట్గా మొత్తం జల్లించేసుకొని డస్ట్ ఏదైతే ఉంటుందో ఆ డస్ట్ మొత్తాన్ని కూడాను తీసి పక్కన పడేసేసేయాలన్నమాట. ఇలా జల్లించుకొని పక్కన పడేసుకొని ఇంకొక కప్పు మైదా అనేది మరలా యాడ్ చేసేసుకొని అది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ది ఎలా అయితే మనం జల్లించుకున్నామో అదేవిధంగా రెండో కప్పు మైదాను కూడా ఇలా జల్లించేసుకొని అడుగున ఉన్న డస్ట్ పార్టికల్స్ని పక్కన పడేసేయండి. ఇప్పుడు ఇదే జల్లెడలో వన్ టేబుల్ స్పూన్ వరకు నేను వంట సోడా అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు కాడ బేకింగ్ పౌడర్ ఉంటే half table spoon baking powder add చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకొని ఇది కూడా జల్లిచ్చేసి అడుగున ఉండల్ని పక్కన పడేసేయండి. ఇందులోనే పించ్ ఆఫ్ సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తం పిండి మొత్తం కూడాను మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్లో మొత్తం కూడాను మంచిగా అస్సలు ఉండలనేది లేకుండా మంచిగా విస్కర్తో విస్క్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏమాత్రం కూడాను ఉండలు ఉండకూడదు, మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా అంతా కూడాను బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలైనా ప్రాబ్లం లేదు, పచ్చి పాలైనా ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను పచ్చి పాలని ఒక హాఫ్ కప్పు వరకు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కేక్ బ్యాటర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఉంటున్నాను అనమాట. ఈ కలుపుకునే ప్రాసెస్లోనే ఉంది కేక్ అనేది ఎంత ప్లఫీగా రావాలి, ఎంత స్పాంజీగా రావాలని. ఫస్ట్ కొంచెము పచ్చి పాలు అనేది పోసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మిగిలిన పాలను మళ్ళీ ఒక్కసారిగా మొత్తం పోసేసుకొని మళ్ళీ ఈ కేక్ బ్యాటర్ని మంచిగా కలుపుకుంటూ ఉన్నాను. ఈ కలుపుకునే process minimum three to five minutes అనేది చేయాలి. చూసారు కదా, మంచిగా బాగా మిక్స్ అయిపోయింది. ఇది కలుపుకోవటం మటుకు ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, ఎలా పడితే అలా కలుపుకుంటే బబుల్స్ అనేది ఏర్పడవు అనమాట, కేక్ కూడా స్పాంజీగా ఉండదు. సో బ్యాటర్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా స్పాంజీగా వస్తుంది. ఈ లోపల ప్రీ హీట్ చేయడం కోసం ఇక్కడ నేను లోతుగా మందంగా ఉన్న ఇలా గిన్నె ఒకటి తీసుకున్నాను. మీరు స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, నా కాడ స్టాండ్ లేదు కాబట్టి ఇలా చిన్న మూత అనేది పెట్టుకొని పైన పెద్ద మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అనేది ప్రీ హీట్ చేస్తున్నాను అనమాట. ఈ లోపల కేక్ బేక్ చేయడానికి ఈ విధంగా గుంతగా ఉన్న మందంగా ఉన్న గిన్నె ఒకటి తీసుకుంటున్నాను, అల్యూమినియంది. మీ కాడ కేక్ ట్రే ఉంటే అదైనా తీసుకోండి. ఇందులో నూనె కానీ నెయ్యి కానీ గ్రీస్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి ఈ గిన్నె మొత్తానికి కూడాను ఈ నెయ్యి బాగా పట్టించేస్తున్నాను అనమాట. ఇలా కంప్లీట్గా అంతా కూడాను గిన్నె మొత్తానికి ఈ నెయ్యి పట్టించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అంతా కూడా పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను కొంచెం మైదా పిండిని ఫ్లోర్ని చల్లుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం కేక్ బ్యాటర్ వేసినప్పుడు కేక్ అనేది కుక్ అయిపోయి అంటుకుపోతుంది అనమాట అడుగున. అలా అంటుకుపోకుండా ఉండాలంటే పైన నుంచి ఇలా మైదా పిండిని చల్లుకొని ఈ మైదా పిండి మొత్తం కూడాను ఈ గిన్నెకి బాగా పట్టే విధంగా ఇలా ట్యాప్ చేసుకుంటూ ఉంటే గిన్నె మొత్తానికి మనం నెయ్యి అయితే ఎంతవరకు అప్లై చేసామో అంతవరకు ఈ ఫ్లోర్ అనేది అంటుకుపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటరు, ఆ బ్యాటర్ మొత్తం కూడాను ఈ బేక్ చేసే గిన్నెలో యాడ్ చేసేసుకోండి మొత్తం కూడా. ఇలా అంతా కూడాను యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం యాడ్ చేసిన తర్వాత మధ్యలో బబుల్ ఏమన్నా ఏర్పడి ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, అవన్నీ పోవటం కోసం ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ గ్యాప్స్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు ప్రీహీట్ చేసుకున్న దాన్ని మూత తీసేసి మనము కేక్ బ్యాటర్ వేసాం కదా ఈ గిన్నెని, ఈ గిన్నెని అడుగులకి అంటకుండా ఆ ప్లేట్ మీద పెట్టేసేయాలన్నమాట. పెట్టేసి గిన్నె సరిగా లే ఉందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాల వరకు బేక్ చేసుకోండి. మధ్య మధ్యలో చూసుకుంటూ బేక్ చేసుకోండి. మీరు కలుపుకున్న బ్యాటర్ని బట్టి కుక్ అయ్యే టైం అనేది ఉంటుందన్నమాట. చూసారు కదా, థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మంచిగా బేక్ అయిపోయింది. ఇలా చాప్ దీన్ని పుల్లని గిచ్చి చూస్తే మంచిగా క్లీన్గా రావాలన్నమాట టూత్ పిక్. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లార్చుకోవాలి పక్కన పెట్టేసుకొని. ఇలా పక్కన పెట్టేసుకొని చల్లార్చుకున్నాం కదా. ఇప్పుడు చాక్కి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసుకొని ఈ సైడ్లో ఉంది కదా, ఆ సైడ్లో మొత్తాన్ని కూడాను నేను చూపిస్తున్న విధంగా ఇట్లా చేస్తే ఎడ్జెస్ ఏమన్నా అంటుకొని ఉంటే రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇలా చుట్టూ తిప్పుకుంటూ కొంచెం లూజ్ చేసేసిన తర్వాత దీన్ని బోర్లు చేసుకొని ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకుంటే ఈజీగా మన గిన్నెకి వదిలి వచ్చేస్తుంది అనమాట కేకు. చూసారు కదా, మంచిగా చాక్లెట్ కలర్లో భలేగా బేక్ అయిపోయింది కదా. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా కేక్ బేసు, స్పాంజ్ కేక్ ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో ముక్కలుగా కట్ చేసేసుకొని ఎంజాయ్ చేసేయడమే. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.